మన ఒంగోలు జాతి పుట్టినటువంటి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మన ఒంగోలు జాతి మన జిల్లా నుంచే ప్రసిద్ధి చెందింది. అటువంటి ఒంగోలు జాతి జాతీయ స్థాయి పోటీలను మన దర్శిలో మొట్టమొదటిసారిగా జాతీయ స్థాయిలో నిర్వహిస్తున్నటువంటి శ్రీ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు దర్శి, వారి ఆధ్వర్యంలో రేపు 10, 11 తారీఖుల్లో జాతీయ స్థాయి ఒంగోలు జాతి బల ప్రదర్శన చేయడం జరుగుతుంది. అందుకోసం ముమ్మరంగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. కావున పశు పోషకులందరూ మరియు రైతు సోదరులందరికీ కూడా ఆహ్వానం పలుకుతున్నాము. ఇటువంటి కార్యక్రమం మొట్టమొదటిసారిగా దర్శిలో నిర్వహించడం ఇదే ప్రప్రథమం. మన ఒంగోలు జాతి ప్రపంచ వ్యాప్తంగా అభివృద్ధి చెందినప్పటికీ మన దర్శి నియోజకవర్గంలో ఒంగోలు జాతి బల ప్రదర్శన నిర్వహించడం ఇదే మొదటిసారి. ఎంతో ప్రతిష్టాత్మకంగా సంక్రాంతి పండుగ సందర్భంగా ఇటువంటి పోటీలు నిర్వహించడం చాలా రైతు సోదరులందరికీ కూడా చాలా ఆనందదాయకం. అందువలన పశు పోషకులు మరియు రైతు సోదరులందరూ కూడా పాల్గొని మీ సంక్రాంతి పండుగని ఆనందంగా జరుపుకోవాలని, అదేవిధంగా వచ్చేటటువంటి రైతు సోదరులందరికీ కూడా న్యూ కేటగిరీ, సీనియర్ విభాగాలు 2 రోజులు 10, 11 తారీఖుల్లో జాతీయ స్థాయి బల ప్రదర్శన జరుగును. వచ్చేటువంటి ప్రతి రైతులందరికీ కూడా ఎటువంటి అసౌకర్యాలు లేకుండా వారికి భోజన వసతి అన్ని సౌకర్యాలు కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా కోర్టుని చాలా అద్భుతంగా తీర్చిదిద్దడం జరిగింది. కావున పశు పోషకులు అందరూ కూడా ఈ సంక్రాంతి సంబరాల్లో భాగంగా రేపు 10, 11 తారీఖుల్లో జరిగేటటువంటి ఈ బల ప్రదర్శనలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము.